బీఆర్ఎస్ విలీనం వివాదంపై శ్రీనివాస్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానంపై సంచలన ఆరోపణలు చేసిన శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ విలీనం కోసం ఒత్తిడి తెచ్చిన మాట నిజమేనని ఒప్పుకున్నారు శ్రీనివాస్ గౌడ్. కవిత అరెస్ట్ కాకూడదంటే బీఆర్ఎస్ ని విలీనం చేయమన్నారని, ప్రాణమైనా ఇస్తాం కానీ విలీనం మాత్రం చేయమని కేసీఆర్ చెప్పినట్లు శ్రీనివాస్ గౌడ్ వివరించారు.
బీఆర్ఎస్ పని ఎప్పుడు అయిపోలేదు. బీఆర్ఎస్ పని బలంగా ఉంది, ఇంకా ఇంకా ఎక్కువ క్రేజ్ వచ్చింది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లయితే ఉండేనో అంతకన్నా ఎక్కువ వచ్చిందన్నమాట. అరే ఖచ్చితంగా కేసీఆర్ ఉండాలిరా, కేసీఆర్ వస్తేనే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, కరెంట్ ఉంటుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ లేకపోతే మళ్ళా 20 నెలలు కూడా కాలేదు, ఎట్లా అయిపోయింది అనేది ఉంది. ఆమె లిక్కర్ స్కామ్ కాదు, ఏం కాదు, అదంతా కావాలని ఇరికిచ్చింది కేసు అది. ఇవన్నీ పంచాయతీ కూడా ఏం లేదు, చిన్న చిన్న ఉంటాయి, ఇల్లు అయిన తర్వాత చిన్న చిన్న మాట్లాడుకోవచ్చు అంతే తప్ప దానివల్ల ఏమి పార్టీకి ఏం నష్టం అనేది ఏం జరగదు. వాళ్ళిద్దరు కూడా కేసీఆర్ గారు కూడా, కేటీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని చెప్తున్నారు, హరీష్ రావు గారు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్తున్నారు. కేసీఆర్ గారు ఏం డౌట్ ఏముంది ఆడ? విలీనం కావాలనే కేసు పెట్టిండ్రు, భయపెట్టించారు ఆమె. ఆయన కేసీఆర్ గారు ప్రాణం ఉన్నంత వరకు విలీనం చేసే ప్రసక్తి లేదు అన్నందుకే కేసు చేసిర్రు. ఇక అంత జైలుకు పంపించింది, బిడ్డని జైల్లో పెట్టిండ్రు, కన్నా కష్టాలు పెట్టిండు ఆమె. కనుక ఎట్టి పరిస్థితులల్లో బీజేపీలో కలిసి ప్రసక్తే లేదు, వాచి అసలు ఏం ఉండనే ఉండదు, అసలు ఆలోచనే లేదు. మీరు అన్నట్లు మాకు పూర్తి విశ్వాసం ఉంది, కనుక విలీనమయ్యే ప్రసక్తే లేదు, బీజేపీతో అస్సలు విలీనమయ్యే ప్రసక్తి లేదు. 100% ఒంటరి పోరాటమే ఉంటుంది, ఒంటరిగానే అధికారంలోకి వస్తుంది.